హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము ఈరోజైతే మొక్కలకైతే చుట్టూ తోటం పెట్టి మందేస్తున్నామండి. ఏం చెట్లు కావవి, వంకాయ చెట్లు. మేము వంకాయ తోటకు వచ్చాము. ఆ తోటకు వచ్చిన తర్వాత మా మామయ్య అయితే ఈ విధంగా చెట్ల చుట్టూ అయితే తోటం పెడుతున్నాడు. మా మామయ్య చెక్కేది చూసి మా కన్నయ్య కూడా పార తీసుకొని తాతయ్య నేను కూడా చెక్తా అని చెక్తున్నాడు. మా కన్నయ్య చెక్కేది చూసి మా మామయ్య అయితే తెగ సంబరపడిపోతున్నారు. పెద్దలు ఏ పని అయితే చేస్తే పెద్దలను చూసి చిన్నోళ్ళు చేసి నేర్చుకుంటారు కదా. మా మామయ్యకైతే చేతికి దెబ్బ తగిలిందండి, చూడండి చాలా బాధ అనిపిస్తుంది. వరం మించాలి జారి కింద పడ్డాడు, ఆ గూడకు దెబ్బ తగిలింది. కట్టేయించుకొని మరీ ఆ చే అదే చేత్తోని పార పట్టుకొని చెప్తున్నాడండి. నాకైతే చాలా బాధ అనిపించింది. మామయ్య ఇదంతా చెక్కడం అవసరమా అని అడిగితే మన పని మనమే చేసుకోవాలి కదా అని అన్నాడు. మా ఫ్రెండ్ గారు చూడండి, మా బుజ్జి ఫ్రెండ్ గానికి అయితే పాలిస్తుంది. మా ఫ్రెండ్ గాడు మా బుజ్జి ఫ్రెండ్ గాడికి పాలిచ్చిన తర్వాతకి ఆ పాలు తాగిన తర్వాతకి ఒక్క కాడ నిల్చోదండి. చూడండి తెగ గంతులేసిపోతుంది. నేను, మా కన్నయ్య, మా పొట్టి, మా మామయ్య వాళ్ళు ఇక్కడికి వస్తారు కదా, వచ్చినప్పుడైతే మా బుజ్జి ఫ్రెండ్ గారితో చాలా ఆటలు ఆడేస్తాము. మా కన్నయ్య అయితే కొద్దిసేపు ఆడుకున్నాడు. ఇప్పుడైతే కోడి పాపలను తీసుకున్న వాటిని అయితే ఎగరేయడం, పట్టుకోవడం, వాటితోనే ఆడడం చూడండి ఈ విధంగా చేస్తున్నాడు. మా మామయ్య అయితే మా లచ్చయ్య బాబాయ్కి పని ఈ విధంగా చేయాలని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
ఎరువులద్దు గంట కానీ పోతా ఎర్రగా అయిపో తేరగా చెట్టు మరి కోసం తేరగా అంత ఎలుగా ఇదిగో ఇది చెప్తున్నా ఇంత ఇంత చిన్న చూసినా కానీ
మొత్తం మొక్కలకి తోటం పెట్టిన తర్వాతకి ఇప్పుడు వచ్చైతే ఆ మొక్కలకి మందు వేయాలి కదా. ఇప్పుడు మందు మొత్తం కలుపుతున్నారు. రెండు బేషన్లో తీసుకొని ఇలా, అంటే రెండు తీర్ల మందులు కలుపుతున్నారు.
చాలు.
అది యూరియా, ఇది యూరియా అన్నారు. మా మామయ్య అయితే ఏదో పేరు చెప్పారు కదండి, నేను మర్చిపోయాను. అవి ఒకటి చూడండి బాగా ప్యూర్ వైట్గా ఉంది, ఇంకోటి కొంచెం చూడండి, లైట్ కలర్లో ఉంది. ఇవి రెండు డిఫరెంట్ కలర్లు ఉన్నాయి. ఇవి ఏంటి మావయ్య అంటే రెండు యూరియాలేనమ్మా, ఒకటి అడుగు మందు లెక్కతో, ఇది యూరియా. అవి రెండు కలిపి వేస్తే మొక్కలు అయితే చాలా గ్రోతింగ్ వస్తాయి అని చెప్పాడు. కాపు కూడా మంచిగా వస్తుంది, పూత రాలకుండా కూడా మనం ఇవి మందేసిన తర్వాతకి ఒక ఫైవ్ సిక్స్ డేస్ తర్వాతకి మనం నీళ్ళు కట్టుకున్న తర్వాతకి మళ్ళీ వాటిని మందు కొట్టాలని చెప్పేశారు. మా బుజ్జి ఫ్రెండ్ గారు చూడండి, ఆడి ఆడి అలసిపోయి ఏ విధంగా కూర్చుందో. ప్లీజ్ మా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.